పేరు జాన్ వెస్లీ, ఇరవై మూడు సిబిటి అద్దంకి. ప్రశ్న: మనమే దేవుని ఆలయం కదా, అయితే ఈ ఆలయంలో ఆరాధన ఆత్మతో సత్యముతో ఎలా జరిగించాలి? ఆత్మతో సత్యముతో దీనిలో ఒక్కొక్క దానితో ఆరాధన చేయటం అంటే ఏమిటి? ఎలా? దయచేసి దీని గురించి పూర్తిగా వివరణ ఇవ్వగలరు. మొదటిగా ఆత్మతో బాప్తీసం పొందిన వాళ్ళు బాప్తీసం పొందిన వాళ్ళకి ఏమనుగ్రహించబడుతుంది? పరిశుద్ధాత్మనే వరము. నీలోనున్న ఆత్మ, నీకు సంచకరువుగా వచ్చే ఆత్మ దేవుడిస్తానన్నాడు. ఎప్పుడు? ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీకు పరిశుద్ధాత్మనే వరము పొందుదురు.
పొందుదురు. అపోస్తుల
ఆత్మ, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
రెండవ ముప్పై ఎనిమిది.
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందును,
మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు వారి నామములో బాప్తీసం తీసుకోండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అదే ఆత్మ అంటే మనలోనికి ఆత్మ వస్తుంది, ఆత్మదేవుడు వస్తాడు, పరిశుద్ధాత్మదేవుడు సంచకరువుగా అనుగ్రహించబడతాడు. అప్పుడు ఏం చేయాలట? ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి.
సత్యం,
ఆరాధించేవారు ఎలా ఆరాధించాలని చెప్పాడు?
ఆత్మతోనూ సత్యము.
ఆరాధించేవారు మనం ఆ మనలో ఉన్న ఆత్మతోనూ అలాగే మన దగ్గరున్న సత్యముతోనూ ఆరాధించాలి. సత్యము, ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంచకరువుగా ఉన్న ఆయన సహకారము. ఆయన సహకారంతో మనకి ఏమి ఇవ్వబడింది? వాక్యం ఇవ్వబడింది. పరిశుద్ధాత్మ ద్వారా పలుకబడిన ఈ సత్యం ఇవ్వబడింది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే, పరిశుద్ధాత్మ ఆత్మదేవుడు ఆత్మ మనలో ఉంటే ఆ ఆత్మ మన పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తుంది. కాబట్టి ఆ ఆత్మ దుఃఖపడకుండా, చాలామంది ఆరాధన చేస్తారు కానీ లోపల ఆత్మ దుఃఖపడిపోతుంటుంది. ఎందుకంటే వేషధారణ, ఇందాక నేను చెప్పాను కదా, పైకి క్రైస్తవులుగా భక్తిగా కనబడుతుంటారు, కానీ లోపల వాళ్ళు బైబిల్కి వ్యతిరేకం, విరోధం. ఎలా విరోధం? ఆత్మ చెప్పిన సంగతులను వాళ్ళు తిరస్కరిస్తూ ఉంటారు. ఏమండి, ఆత్మ తిరస్కారం అంటారు దాన్ని. హెబ్రీ పత్రికలో అంటాడు, మరి ఆత్మను తిరస్కరించువానికి మరింత శ్రమ, కృపకు మూలమగు ఆత్మ అంటాడు. చూడండి ఎక్కడది, హెబ్రీ పత్రికలో కృపపు కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించు వారికి అంటాడు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఏమంటున్నాడు అక్కడ?
పదో ఇరవై తొమ్మిదవ వచనం. దేవుని కుమారుని
దేవుని కుమారుని యేసుక్రీస్తు వారిని పాదములతో త్రొక్కి
పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన
తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన
నిబంధన
మనం పరిశుద్ధపరచబడ్డాం. దేని ద్వారా? నిబంధన రక్తం, యేసుక్రీస్తు వారు కార్చిన రక్తము ద్వారా, నిబంధన రక్తము ద్వారా మనం అంతా ఏమయ్యాం?
పరిశుద్ధపరచ
పరిశుద్ధపరచబడ్డాం.
తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన
మనము పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా మనం ఎంచుతూ కృప, కృప, కృపకు మూలం అంటే మన పట్ల అనుగ్రహానికి, మన పట్ల దయ చూపించడానికి.
అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను
కృప అంటే ఏంటంటే దేవుని దగ్గర నుంచి అనుగ్రహం పొందడం అని అర్థం అనమాట. దేవుని దగ్గర నుంచి మంచిని పొందటం, దేవుని దగ్గర నుంచి సానుకూలతను మనం పొందటం, దేవుడు మనకు అనుకూలంగా మారటం, ఆయన దయ మనపైన ఉంచటం, ఇది కృప. కనుక దేవుడు మన మన పట్ల కృప చూపించాలి అంటే ఆ ఆత్మ మూలం అంటున్నాడు చూడండి, కృపకు మూలమగు ఆత్మ. నిజంగా పరిశుద్ధాత్మే లేకపోతే మనం రక్షించబడే వాళ్ళం కాము. పరిశుద్ధాత్మ దేవుడే సంచకరువుగా మనకు లేకపోతే ఏమండి, బాప్తిసం తీసేసుకున్నాం, పరిశుద్ధాత్మ ఎందుకంటే మనకి? ఆలోచించారు ఎప్పుడైనా? బాప్తిసం తీసుకున్నాము, మనం పవిత్రపరచబడిపోయాం కదా, యేసుప్రభు రక్తం మనల్ని కడిగేసింది కదా, ఆత్మ మరలా మనకి ఎందుకు? ఎందుకంటే మనం రక్షించబడిన తరువాత కూడా నేరస్తులుగా ఉంటూనే ఉన్నాం కనుక మన పక్షాన ఆత్మ విజ్ఞాపన. ఆత్మ ఏం చేస్తుందని చాలాసార్లు మీరు చదివారు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకసారి అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ హెబ్రీ పత్రిక చదువుదాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఆత్మయు ఆత్మయు మన బలహీనత చూచి సహాయము చేయుచున్నాడు.
ఇరవై ఆరు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
సహాయం ఏంటి సహాయం? ఆత్మ వల్ల మనం పొందే సహాయం ఏంటనుకుంటున్నారు?
మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో
అసలు ప్రార్థన చేయటం మనకు రాదు కాబట్టి మన పక్షాన తానే పలుకలేని మాటలను ఉచ్చరింప సఖ్యము కాని అసలు చెప్పలేము.
ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో
అసలు ఆ మూలుగా వేదన, ఆయన వేదన వర్ణనాతీతం.
ఆత్మ తానే
ఆయన పడుతున్న ఆవేదన ఎంత కష్టమైనదంటే కంటే అది వాళ్ళకి తెలీదు, ఆ మాటల్లో చెబితే అర్థం కాదని దాని యొక్క భావం. అలా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షాన్ని దేవునికి విజ్ఞాపన చేస్తుందట.
ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
ఏంటి, యేసుప్రభు రక్తం పెట్టినా మళ్ళీ ఆత్మ మన పక్షాన్ని విజ్ఞాపన చెయ్యాలా? అది ఆత్మ విజ్ఞాపన చెయ్యకపోతే, ఆత్మ సహాయం లేకపోతే బాప్తీసం పొందిన తరువాత కూడా మనం ఎవ్వరం దే పరలోక రాజ్యానికి చేరం.
పరలోక రాజ్యానికి చేరాలి అంటే ఆత్మ సహాయం కావాలి. మరి ఆత్మ మాకు వచ్చింది, ఆత్మ సహాయం మాకు ఉంది అని చెప్పి ఈరోజు గొంతు గొంతులు వేస్తున్న వాళ్ళు, అల్లరి చేస్తున్న వాళ్ళు, పరిశుద్ధాత్మకు భిన్నంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు సంఘాల్లో లేరా? రకరకాల బోధలను తమకు నచ్చినట్లుగా మళ్లించుకొని ప్రకటిస్తున్న వాళ్ళు లేరా? మరి వాళ్ళందరూ చేస్తున్న తప్పుడు విధానాలను చూచి పరిశుద్ధాత్మ దేవుడు ఎంత నలిగిపోతున్నాడు అనుకుంటున్నారు? దుఃఖం, చాలా ఆవేదనకు గురైపోతున్నాడు ఆయన. అందుకే అంటాడు ఎఫెసీ పత్రికలోని, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. పరిశుద్ధాత్మను ఏం చేయకూడదట? దుఃఖపరచకూడదు, బాధపరచకూడదు. ఎందుకు? ఆత్మ వల్లే కదా మీకు కృప. ఆత్మే కృపకు మూలం. అలాంటి మిమ్మల్ని రక్షణలోనికి నడిపించి పరలోకానికి తండ్రి దగ్గరికి చేర్చే కృపకు మూలమగు ఆత్మను మీరు తృణీకరిస్తారా? అదే ఇప్పుడు చెప్తున్నాడు చూడండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
పదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండన అంటున్నాడు చూడండి.
ఎంత ఎక్కువైన దండనకు
ఆత్మను తిరస్కరిస్తే దండన, ఆత్మను తిరస్కరిస్తే శిక్ష దేవుడు వేస్తాడటండి, దండన. అంటే పరిశుద్ధాత్మను తృణీకరిస్తే దండనేనా? ఏంటా దండన? నరకాగ్ని దండన. కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించువానికి మరి ఎంత ఎక్కువైనా దండన కలుగును. అంటే ఇప్పుడు మనలో ఆత్మ ఉంది కదా, ఆత్మతో సత్యముతో ఆరాధించడం అంటే ఆత్మను నువ్వు సంతోషపెట్టాలి. అంటే పరిశుద్ధాత్మ దేవునికి అనుకూలంగా నీ ప్రవర్తన ఉండాలి. అందుకు ఏం కావాలి? సత్యముతో ఉండాలి. ఏ సత్యమైతే పరిశుద్ధాత్మ వలన వచ్చిందో, ఏమండి, సంపూర్ణ సత్యము, సర్వసత్యము దేని నుంచి వచ్చింది? పరిశుద్ధాత్మే కదా సర్వసత్యంలోకి నడిపించాడు. కనుక ఆ ఆత్మ ద్వారా మనం దేవుని దగ్గర కృపను పొందుతూ ఆ ఆత్మ చెప్పిన సత్యము ద్వారా, అంటే ఆత్మ ద్వారా పలుకబడిన బైబిలులోని విషయాలను సంపూర్ణంగా అనుకూలంగా, దేవునికి అనుకూలంగా ప్రకటించడం. అలా ఎవరైతే ప్రకటిస్తారో, అలా ఎవరైతే చెబుతారో వారు ఆత్మతో సత్యముతో ఆరాధించటము అని అర్థం. సత్యం అంటే నీ వాక్యం అని తెలుసు కదా, యోహాను సువార్త పదిహేడు పదిహేడు. వాక్యం సత్యం. ఆత్మతో అంటే ఏ ఆత్మతో? నీ ఆత్మ కాదు. నీ ఆత్మ అంటే నువ్వు అటు పరిశుద్ధాత్మతోనూ అలాగే వాక్యముతోనూ అంటే బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా చెయ్యటంలో మీరు పూర్ణులు కావాలి. ఎందుకంటే బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఎవరు చేయరండి, చదువుతారు కానీ బైబిల్ ప్రకారంగా చేయరు. దేవుడికి చదివేవాళ్ళు కావాలా, చేసేవాళ్ళు కావాలా? వాక్యమును చదువువాడు గొప్పవాడు కాడు, వాక్యమును వినువారు గొప్పవారు కారు. ఏమండి, నేను రోజుకి ఇన్ని అధ్యాయాలు చదివేస్తున్నానండి, ఓకే మంచిదే. ఏమండి, నేను రోజు వాక్యం వింటున్నానండి, ఇది కూడా మంచిదే. వినువాడు గొప్పోడా, చదువువాడు గొప్పోడా? అంటే బైబిల్ ఎవరు గొప్పవాళ్ళని చెప్పింది? బైబిల్ ఎవరు గొప్పవాళ్ళని చెప్పింది? వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ వాక్య ప్రకారము ప్రవర్తించువారు, బైబిల్లో చెప్పినది చేసినవారు. మరి మీరు ఎంతమంది చేశారు చెప్పండి? అంటే ఆత్మతో సత్యముతో ఆరాధన అంటే బైబిల్లో ఉన్నది చేయటం ఆరాధన.
ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి
ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
ధర్మశాస్త్రం అనుసరించి అనుసరించి ప్రవర్తించి నీతిమంతులుగా ఎంచబడుదురు. రోమా రెండు పదమూడు.
రోమా రెండు పదమూడులో ఆ మాట అంటాడు. ఏమండి, అలాగే యాకోబు పత్రికలో ఏమంటాడు? మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండండి.
వాక్య ప్రకారం ప్రవర్తించేవారు ఉండుడి. యాకోబు ఒకటి ఇరవై రెండు
ఒకటి ఇరవై రెండులో ఆ మాట అన్నాడు. రోమా రెండు పద్నాలుగులో ఈ మాట అంటున్నాడు.
రెండు పదమూడు.
అంటే ఆత్మకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో చూడండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరు నీతిమంతులు? మీలో నీతిమంతులు ఎవరు? వాక్య ప్రకారముగా ఎవరైతే చేస్తున్నారో, బైబిల్లో ఉన్నది చేయటం, బైబిల్లో ఉన్నది చేసేవాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులు, ధర్మశాస్త్ర ప్రకారంగా నీతిమంతులను తీర్చబడేవాళ్ళు. నమ్మిక వల్ల నీతి వచ్చినా అది నమ్మికలోని ప్రారంభ దశ, చేయటం అనేది పరిపూర్ణ దశ. మీరు ఎంతమంది చేస్తున్నారు? చెయ్యకపోతే మీరు ఆత్మతో సత్యముతో ఆరాధించువారు కావటం లేదు. అంటే ఇప్పుడు దేవునికి ఆరాధన జరుగుతుందా? ఆదివారం వెళ్ళిపోతున్నాం కదండి, మూడు గంటలు కూర్చుంటున్నాం కదండి, అది ఆరాధన కాదా? ఎప్పుడు ఆరాధన అవుతుందో తెలుసా? మీరు బైబిల్లో చెప్పబడిన మాటల ప్రకారంగా నెరవేర్చినప్పుడు, ప్రవర్తిస్తున్నప్పుడు అప్పుడు ఆరాధన అంగీకరించబడుతుంది. లేదంటే ఆరాధన నిష్ప్రయోజనమైన వ్యర్థమైన ఆరాధన. చూసారా, బైబిల్లోని అనేక మాటల సమ్మేళనం, అనేక మాటల భావాన్ని ఒక దగ్గర కూరిస్తేనండి పజిల్. బైబిల్ అంటే ఏంటి? టైప్ మెషిన్ లాంటిది. ఎక్కడో ఏ ఉంటుంది, ఎక్కడో జెడ్ ఉంటుంది, ఎక్కడో వి ఉంటుంది, క్యూ ఉంటుంది. వాటన్నింటినీ వెతికి కొట్టినప్పుడు ఒక దగ్గర అప్పుడు అర్థవంతమైన ఒక సెంటెన్స్.
ఒక వాక్యం వస్తుంది. బైబిల్ కూడా అంతే. ఎక్కడెక్కడో ఉన్న విషయాలన్నిటినీ కూడా ఒక దగ్గరికి చేరిస్తే, ఆ పజిల్ని చేరిస్తే, ఆ పజిల్ని ఛేదిస్తే ఒక బొమ్మ. అది సర్వసత్యము, సంపూర్ణ సత్యము. కనుక ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవాళ్ళు అంటే నీలోన పరిశుద్ధాత్మదేవుడు, ఆయన దుఃఖపడకుండా, కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించకుండా, బైబిల్కు భిన్నంగా నువ్వు బోధించకుండా, బైబిల్లో రాయబడిన వాక్య ప్రకారంగా చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేసేవాళ్ళు అని అర్థం. ఓకేనా?